Welcome to M1 news. Mahabubabad జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో ఎన్నికల వేడి రోజు రోజుకు పెరుగుతోంది. 9వ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న పంజా కల్పన తన ప్రచారాన్ని ఉత్సాహంగా కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా పంజా కల్పన భావోద్వేగంగా స్పందిస్తూ రాజకీయాల్లో తనను కొంతమంది ప్రముఖులు మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. నమ్మకంతో ముందుకు సాగితే వెన్నుపోటు తగిలిందని, కానీ ప్రజల కోసం తీసుకున్న నిర్ణయాన్ని ఎప్పటికీ మార్చుకోనని స్పష్టం చేశారు. నాకు పదవులు ముఖ్యం కాదు, ప్రజల విశ్వాసమే ముఖ్యం. రాజకీయాల్లో ఎన్ని అడ్డంకులు వచ్చినా 9వ వార్డు అభివృద్ధి నా లక్ష్యమని ఆమె తెలిపారు. వార్డులో త్రాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, వీధి దీపాలు వంటి ప్రాథమిక సమస్యలను పరిష్కరించడమే తన మొదటి ప్రాధాన్యత అని తెలిపారు. ప్రతి ఇంటి అభివృద్ధి కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో తనకు భారీ మెజార్టీతో గెలుపునిచ్చి సేవ చేసే అవకాశం కల్పించాలని 9వ వార్డు ఓటర్లను పంజా కల్పన కోరారు. మీ ఆశీస్సులు, మీ ఓటు నాకు బలంగా నిలుస్తాయి. మన వార్డు అభివృద్ధి కోసం కలిసి ముందుకు సాగుదాం అంటూ ఆమె తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. తొర్రూరు మున్సిపాలిటీలో 9వ వార్డు పోటీ మరింత ఉత్కంఠభరితంగా మారింది. ప్రజలు ఎవరికి మద్దతిస్తారో చూడాలి.
మున్సిపాలిటీలో 9వ వార్డుగా పోటీ చేస్తున్న పంజా కల్పన గారు గవర్నమెంట్ ఉద్యోగాన్ని సైతం వదిలిపెట్టి తన గ్రామ అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, అవినీతి రహిత పాలన, ప్రజాపాలన, మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన, అవినీతి రహిత పాలన. గత 10 సంవత్సరాలు ఒక కుటుంబ పాలన జరిగింది. మరి దాని నుంచి, ఒక దొరల పాలన నుంచి విముక్తి పొంది ఈ రోజు స్వేచ్ఛాయుతమైనటువంటి వాయువులను పీలుస్తున్నటువంటి ప్రజాపాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. నా 9వ వార్డులో కూడా ఖచ్చితంగా అటువంటి పరిపాలన ఉంటది. మీరు కనిపిస్తుంది ఆ ఎదురుగా చెత్త చెదారం ఇవంతా ఎంత అధ్వానమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మీరందరూ గమనిస్తున్నారు. గత ఎక్స్ కౌన్సిలర్ భారీ మెజారిటీతో గెలిపించి ఈ వార్డును ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు. పొద్దున్న లేస్తే రేబాన్ గ్లాసులు పెట్టుకుని ఇన్నోవాలు తిరిగే వ్యక్తి, ప్రజల గురించి ఏం తెలుసు అతనికి? ప్రజలు నేను భిక్షగా వేసిన, ఒక ఆడబిడ్డ నేను భిక్షగా వేసిన, కానీ నేను ఒక ఉద్యోగాన్ని త్యాగం చేసిన, నేను ఒక ఆడబిడ్డని ఉద్యోగాన్ని పోగొట్టుకున్న తర్వాత నా కుటుంబం నుంచి నేను ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నా. నా అత్త మామలు నేను ఒక ప్రభుత్వ ఎంప్లాయీనని నన్ను నా భర్తకిచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఈ రోజు నేను నౌకరు పోగొట్టుకున్నందుకు ఇప్పటి వరకు నా అత్త నాతో మాట్లాడక 3 సంవత్సరాలు. నా తల్లిదండ్రుల ఆవేదన, నా తండ్రి ఒక ఆర్టీసీ డ్రైవర్, ఆయన రెక్కలు ముక్కలు చేసుకొని ఆయన కష్టపడి వచ్చిన డబ్బుతో నాకు వచ్చినటువంటి ఉద్యోగాన్ని దయాకర్ రావు కల్లెబొల్లి మాటలకి నేను పోగొట్టుకోవడం జరిగింది. అదే విధంగా ఆయన ఈ రోజు కూడా నన్ను పర్సనల్ టార్గెట్ చేశాడు, నా కుటుంబాన్ని చిందరవందరగా చేశాడు. మా కుటుంబం గురించి తొర్రూరులో ఎవరిని అడిగినా చెప్తారు. 50 సంవత్సరాలు మా తాతయ్య దాసరి మల్లయ్య, దేవమ్మ మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు మేము ఒక పాలు పొంగిన సంసారం. అటువంటి సంసారంలో దయాకర్ రావు అనుచరులు మంగళపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఆయన ఇన్వాల్వ్ అయ్యి మా కుటుంబంలో చిచ్చు పెట్టాడు. మా భూములు మాకు కాకుండా చేశాడు. మాకు రావాల్సినటువంటి ప్రతి చోట కూడా దయాకర్ రావు, మంగళపల్లి శ్రీనివాస్ అడ్డుపడ్డారు. మరి మంగళపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక దళితుడు. మరి దళితుడై ఉండి కూడా మరి దొరల మాట వింటూ ఒక దళిత బిడ్డకు అన్యాయం ఎలా చేస్తున్నాడో మీరందరూ ఆలోచించుకోవాలి. ఈ రోజు పర్సనల్ టార్గెట్ చేసి బిగ్ టీవీ ఏం తెలుసు, మా అమ్మమ్మకు సోషల్ మీడియా ఏం తెలుసు, మా అమ్మమ్మకు ప్రింట్ మీడియా ఏం తెలుసు, మా అమ్మమ్మకు ఎలక్ట్రానిక్ మీడియా ఏం తెలుసు? ప్రజలారా, మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక ఆడపిల్లను ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం లేక, దమ్ము లేక నన్ను మోసం చేసిన దయాకర్ రావు ఈ రోజు ప్రజలలో ఏ విధంగా మైనస్ అవుతాడో ఆ విధంగా మైనస్ ను తప్పించుకోవడానికి నా కుటుంబంలో కుట్రలు పెట్టి గొడవలు పెట్టించింది ఆయన. మా కుటుంబం నుంచి మా అమ్మమ్మను దూరం చేసింది ఆయన. మా అమ్మమ్మ కింద పడితే మేమేదో దాన్ని కొట్టినము అన్నట్టుగా క్రియేట్ చేసి బిగ్ టీవీకి ఇచ్చి ఎస్పీ ఆఫీస్ లో మా మీద కేసులు పెట్టించి మా ఇంటిల్లి పాది మీద కేసులు పెట్టించింది దయాకర్ రావు, దయాకర్ రావు అనుచరులు. మరి ఈ రోజు వాళ్ళే కేసులు పెట్టిస్తారు, వాళ్ళే గొడవలు పెట్టిస్తారు, వాళ్ళే మా మీద అన్ని ప్రయోగాలు చేస్తారు, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కిస్తారు. ఇవన్నీ చేసింది దయాకర్ రావే. మళ్ళీ ఇంటింటికి వీడియోలు చూపించేది కూడా దయాకర్ రావు అనుచరులే. ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఒక ఆడపిల్లను టార్గెట్ చేయడం అంత అవసరమా? ఒక ఆడపిల్ల ఉద్యోగాన్ని పోగొట్టిండు, ఒక ఆడపిల్ల జీతాన్ని పోగొట్టిండు, ఒక ఆడపిల్ల ఉద్యోగాన్ని పోగొట్టిండు, ఆఖరికి కుటుంబాన్ని కూడా టార్గెట్ చేసి కుటుంబం నుంచి మా పెద్ద దిక్కుగా ఉన్న మా అమ్మమ్మని వేరే చేసిండు, తల్లిని పిల్లల్ని వేరే చేసిన పాపం దయాకర్ రావుకు తాకుతుంది. ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం భార్యాభర్తలను విడదీస్తాడు, కుటుంబాన్ని విడదీస్తాడు, అన్ని నాశనం చేస్తాడు. మరి ఇంటింటికి నా ప్రతి ఓటర్కి కూడా ఆ వీడియో చూపించుకుంటూ ఇవాళ మా కుటుంబాన్ని నడి రోడ్డు మీద నిలబెట్టిండు దయాకర్ రావు. ఒక ఆడపిల్ల కన్నీరు ఉసురు ఖచ్చితంగా నీకు తగులుతుంది. నేను ఒక్కటే చెప్తున్నా, మా కుటుంబం గురించి ఈ 9వ వార్డు కాదు, తొర్రూరు మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఒక్కరిని అడగండి. కొంచెం అన్న సిగ్గుందా నీకు? ఒక్కటే అడుగుతున్నా, నేను నీ బిడ్డ లాంటి దాన్ని, నీకు సేవ చేసిన, నేను 150 గ్రామ పంచాయతీలు కాలికి బలపం కట్టుకొని తిరిగిన, మా దయన్నను గెలిపించండి, మా దయన్న సేవ చేస్తాడని ఒక ఆడపిల్ల 2 లక్షల ఉద్యోగం వదులుకొని ఇంటింటికి తిరిగి నీ గురించి నీ గెలుపు కోసం ప్రచారం చేస్తే నువ్వు నన్ను టార్గెట్ చేస్తావా? ఇది నీకు న్యాయమా? ఒక నమ్ముకున్న ఆడపిల్లని నువ్వు నట్టేట ముంచుతావా? నా కుటుంబాన్ని నా నుంచి దూరం చేస్తావా? నా కుటుంబాన్ని నా కుటుంబ సభ్యుల మీద కేసు పెడతావా? నా కుటుంబం గురించి నువ్వు బిగ్ టీవీకి ఇస్తావా? నా కుటుంబం గురించి నువ్వు రోడ్ల పాలు చేస్తావా? ఇవాళ నా ఓటర్లకి ఇంటింటికి తిరిగి నువ్వు ప్రచారం చేస్తావా? దయాకర్ రావు, కొంచెం అన్నా సిగ్గు శరం ఉండాలి. అందుకే అందుకే దయాకర్ రావు, నీకు ప్రజలు గుణపాఠం చెప్పారు. నీ మనవరాలు వయసులో ఉన్న యశస్విని రెడ్డి చేతిలో నిన్ను ఓడగొట్టారు. అయినా నీ బుద్ధి మార్చుకోవట్లేదు. ఆ రోజు ఝాన్సమ్మని ఏడిపించావు, యశస్విని అక్కని ఏడిపించావు, ఈ రోజు కల్పనను ఏడిపిస్తున్నావు. నీకు సేవ చేసింది ఝాన్సమ్మ. నీ ఎర్రబెల్లి చారిటబుల్ ట్రస్ట్ నడిచింది మా ఝాన్సమ్మ ఫండ్ తోని, మా ఝాన్సమ్మ సొమ్ము తిని మా ఝాన్సమ్మని ఏడిపించుకున్నావు. నాతో సేవ చేయించుకొని నా జీవితాన్ని నాశనం చేసినావు, నా కుటుంబాన్ని నాశనం చేసినావు, నా కుటుంబాన్ని కేసుల పాలు చేసినావు.
9వ వార్డుగా నిలబడడానికి కారణం ఏంటి? మీరు ఈ వార్డుకు ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
ఒకటండి, 9వ వార్డు గురించి నేను 2020 ఎలక్షన్స్ లో కూడా ఇదే వార్డులో నేను నిలబడాలని అనుకున్నాను. సరే, అప్పుడు అవకాశము పోయింది. కానీ ఈసారి నాకు ఎస్సీ ఉమెన్ రిజర్వేషన్ రావడం వల్ల మళ్ళీ నేను ఇదే వార్డుని ఎంచుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మన మున్సిపాలిటీ పక్కన ఉన్నటువంటి కమలన్న కావచ్చు, రాజన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు నిరుపేదలు, వారికి ఆ స్థలమే ఆధారం. కానీ దయాకర్రావు అనే వ్యక్తి వాళ్ళ దగ్గరికి జేసీబీలు పంపించి, బుల్డోజర్లు పంపించి వాళ్లకు నిరాశ్రయులను చేయాలని, వాళ్ళ పొట్ట మీద కొట్టాలని చూశాడు. ఖచ్చితంగా ఈసారి మా ఝాన్సమ్మతోని మాట్లాడి వారికి అండదండగా ఉంటానని వారికి హామీ ఇచ్చాను. ఖచ్చితంగా వారితో ఉంటాను, అది నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. అట్టి కమల్, అదేవిధంగా దివిటి రాజన్న, వీళ్ళు ఖచ్చితంగా దయాకర్రావు బాధితులు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి ఒక ఆధారం ఆ ఇల్లు, అక్కడే వ్యాపారం చేసుకుంటారు. అక్కడ జేసీబీలు పెట్టించి కూలగొట్టిస్తే నిద్రలేని రాత్రులు గడిపారు ఆ రెండు కుటుంబాలు. అక్కడ ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారు. ఖచ్చితంగా దయాకర్రావుకి ఆ ఉసురు కూడా తాకుతుంది. నేను ఖచ్చితంగా ఝాన్సీ మేడం ముందట, మన ఎమ్మెల్యే గారి ముందట వారి సమస్యను పెట్టబోయేది ముందు అది. తర్వాత ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది, అది రెండో విషయము. మూడోది ఖచ్చితంగా వాటర్ సమస్య, వీధి దీపాలు. అదే విధంగా తవిసి ప్రభాకర్ లైన్ లో ట్రాన్స్ఫార్మర్ ఉంది. అది ఎంత భయంకరంగా ఉంది అంటే మా లైన్ లో అక్కడ గోశాల ఉంటది. ఆ గోశాలకి గడ్డి కానీ పశువులకు సంబంధించిన ఏ గ్రాసం తీసుకెళ్లినా కూడా ఆ వైర్స్ అన్ని కిందికి వేలాడుతూ ఉంటే అది చాలా డేంజర్ జోన్ గా ఉంది. మరి 10 సంవత్సరాలు పరిపాలించిన దయాకర్ రావుకి కళ్ళు మరి కనిపించలేదో మరి ఏమో నాకు తెలియదు, కానీ మరి ఆ ట్రాన్స్ఫార్మర్ అయితే అక్కడనే ఉంటుంది. దాన్ని కూడా తీసేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తారు. అది కూడా మా ఎమ్మెల్యే గారి ముందట, మా ఝాన్సీ గారి ముందట నేను ప్రపోజల్ పెట్టబోతున్నాను. ఖచ్చితంగా ప్రజలందరికీ విద్య, వైద్యం, ప్రతి ఒక్కరికి కూడా తోడు నీడగా ఉండి పెన్షన్ విషయంలో కానీ పర్సనల్ విషయాల్లో కానీ వారి ఇంటి పెద్ద బిడ్డగా ఉండి సేవ చేయడానికి ముందుకు వస్తున్నాను.